మీరు చాలాసార్లు హౌస్లో commoners versus celebrities, commoners versus celebrities అనే టాపిక్ అన్నారు. మీకు అగ్ని పరీక్ష ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు సెలబ్రిటీసే కదా, అది ఎందుకు మర్చిపోయారు?
కాదు, నేను చాలా సార్లు అనలేదు, నేను అనింది ఒక్కసారి.
ఒక్క టాస్క్లో
అంటే సి అది క్యాప్టెన్సీ టాస్క్ అని మాకు తెలుసు, కానీ మాకు మా పర్స్పెక్టివ్ ఎలా ఉందంటే ఓనర్ అవ్వాలి క్యాప్టెన్ అని. భరణి అన్న కూడా నాతో ఓకే నాన్న నేను ఆడతాను, నువ్వు కాలచక్రంలో చూసావు కదా, నేను నీ తరపునే ఆడతాను మీ తరపునే ఆడతాను అని చెప్పి మాకు చెప్పారు. బయట యాక్టివిటీ రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడట్లేదు మాతో ఎవరితో భరణి అన్న, అసలు పలక పలకట్లేదు. డెమాన్ పవన్ పిలుస్తున్నాడు అన్న అని. మాకేంటి ఓనర్ నుంచి అవ్వాలి క్యాప్టెన్ అని ఉండే, ఎందుకంటే సంజన గారు టెనెంట్ నుంచి అయ్యారు, ఒక ఓనర్ అవ్వాలి అని ఓనర్స్.
అవును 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 అవును
భరణి అన్న ఓనర్. అతను బయట మాతో నేను స్పోర్ట్స్ మెన్ని నాకు చాలా చెప్పారు, నేను స్పోర్ట్స్ పర్సన్ని, నేను బాగా ఆడతాను నాన్న, నువ్వు చూడు ప్రియా అది ఇది అని. లోపలికి వచ్చిన తర్వాత ఆడలేదు, నాకు ఫ్లిప్ అయిపోయారు. ఆ వర్డ్ వాడాలో తెలియదు కానీ తను మాట్లాడలేదు లోపలికి వచ్చిన తర్వాత. సడన్గా వాళ్ళిద్దరు కలిసి ఆడేశారు, వీళ్ళిద్దరు కలిసి ఆడేశారు. డెమోన్ అడుగుతున్నాడు అన్నా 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 అని పిలుస్తున్నాడు, పలకట్లేదు, రావట్లేదు. మేము పిలుస్తున్నాం భరణి అన్న అని. ఫస్ట్ రౌండ్లో ఎప్పుడైతే మనీష్ కాల్తో అది తోసేశాడు, అన్న ఇలా తోసేశాడు, నేను ఇద్దరికి స్టాండ్ తీసుకున్నా. చాలా క్లియర్గా చెప్పా, మనీష్ తప్పు చేశాడు, భరణి అన్న తప్పు చేశాడు అనలేదు నేను, ఓనర్స్ తప్పు చేశారు అని అన్నా. ఇద్దరిని అన్నాను, ఓనర్స్ నుంచి తప్పు వచ్చింది సంచాలక్, టెనెంట్స్ ఏం లేదు, ఓనర్స్ నుంచి తప్పు వచ్చింది అని.
అదే అదే
వాళ్ళు పక్క పక్కన తిరుగుతూ పూసుకోవట్లేదు భరణి అన్న ఇమాన్యుల్ అన్న. మాకు అక్కడ ఎలా అయిపోయిందంటే ఫస్ట్ ఆడతా అని చెప్పి ఆడలేదు, మళ్ళీ వచ్చిన తర్వాత వీళ్ళు వీళ్ళు గొడవ పడేసుకుంటున్నారు. ఆ మూమెంట్లో పక్కన డెమాన్ ఉంటే ఇద్దరు కలిసి డెమాన్ని పూస్తున్నారు, కానీ ఇమాన్యుల్ అన్నకి భరణి అన్న పూయట్లేదు, ఇమాన్యుల్ భరణి అన్నని పూయట్లేదు. అక్కడ ఫ్రస్ట్రేట్ అయిపోయాం మేము. మీరు ఓనర్ కదా, మాకు మాట ఇచ్చారు కదా, ఇప్పుడు వచ్చి అవును కానీ మేము మాట్లాడాల్సిన అవసరం లేదు.
అండ్ మీకు సంబంధం లేదు కదా అక్కడ, మీరు అన్ని మాట్లాడాల్సిన చ- అవసరం లేదు కదా.
నా పాయింట్ ఏంటంటే మీరు ఎందుకు మాట ఇచ్చారు అలాంటప్పుడు బయట? ప్రియా నేను ఆడతాను రా చెప్పుకుని ఉండాల్సింది ఫేస్ టు ఫేస్. లేదురా నేను నా గేమ్ నేను ఆడతానంటే మేము అడిగే వాళ్ళం కాదు కదా. మా అందరికి అది కోపం వచ్చింది, నాకు, శ్రీజకి, హరీష్ గారు, మనీష్, కళ్యాణ్ సైలెంట్గా ఉన్నాడు, డెమ్ డెమాన్ కూడా గేమ్లో చూపించకూడదని చెప్పి క్లాప్స్ కొట్టి హే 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 ఇలా చేశాడు. కానీ అందరూ ఫ్రస్ట్రేటెడ్ అసలు.
ఓకే.
చూసారా అతను ఎండ్ ఆఫ్ the day వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు, అతను ఓనర్ అయినా కూడా టెనెంట్స్ తరపునే ఆడుతున్నాడు. సెకండ్ రౌండ్ అయింది, మళ్ళీ పోయట్లేదు. మా పర్స్పెక్టివ్ ఏమంటే మేము కామనర్స్ మీ, ఎండ్ ఆఫ్ the day మీరు ఓనర్ అయి ఉండి ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ ఆడకుండా కామనర్స్ వర్సెస్,
మీ ఓనర్స్ అదే అనాలి, ఓనర్స్ టెనెంట్స్ అంటే బాగుండేది.
అతను ఓనర్ కా ఓనర్స్ వర్సెస్ టెనెంట్ ఆడట్లే కదా, ఓనర్ వెళ్ళి టెనెంట్తో ఆడుతున్నాడు. మా పర్స్పెక్టివ్ ఏంటి, సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అనిపించింది.
ఓకే.
అక్కడ పొక్కడింది నాకు.
ఓకే. నీకు స్టార్టింగ్ ఇది అగ్ని పరీక్ష ఎక్స్‌పీరియన్స్ నేను ఒకటి మాట్లాడతా. లేడీ లక్ అన్నదానికి
అది ఎందుకండి ఇప్పుడు?
స్టోరీ పెట్టావు, ఎంత క్లారిటీ ఇచ్చావు.
ఆ!
నాకు నచ్చట్లేదు అని చెప్పి.
అవును.
ఎందుకు?
అక్కడ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏం జరగలేదు.
నేను జరిగిందని అనలేదు.
లేదా అహా! నేను జస్ట్ నవ్విన దానికి
<laughs> ఆ!
లవ్ ట్రాక్ స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
టామ్ అండ్ జెర్రీస్ పాత సీజన్ కంటెస్టెంట్స్ ఏవేవో పెట్టేసి రిఫరెన్సెస్ వచ్చాయి.
హ్మ్. హ్మ్.
నాకు ఆ నన్ను ఆ పర్స్పెక్టివ్లో నాకు చూడడం నాకు వద్దు.
హ్మ్.
ఎందుకు ఊకే అప్పుడే అగ్ని పరీక్ష నుంచే ఆ ట్రాక్ నేను కంఫర్టబుల్ కాదు.
హ్మ్. హ్మ్. హౌస్ అవును. అవును.
నేను చాలా క్లియర్ ఉండే, మీరు హౌస్లో కూడా చూస్తే నేను చాలా క్లియర్ ఉండే.
హ్మ్. చెప్తా దాని గురించి కూడా. ఆ!
నాకొద్దు, నాకు ఆ పర్స్పెక్టివే నాకొద్దు.
హ్మ్. హ్మ్. ఎందుకు లవ్ ట్రాక్‌లు నచ్చవా? లవ్ నచ్చదా అసలా?
అలా కాదు,
ఆ!
నాకు ఆ షోలోకి వెళ్ళి అది చేయాలని లేకుండే.
షో అంటే ఆ షోలో ఒకవేళ నచ్చినా కూడా నీకు లవ్ ట్రాక్ వద్దు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను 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 ఫిక్స్ అయ్యి వెళ్ళాను, నాకు అక్కడ ఎవరు నచ్చరు.
<laughs> ఆహా!
ఇప్పుడు మమ్మీ డాడీ చూస్తుంటారు, సంబంధాలు చూస్తున్నారు, ఇప్పుడు అడుగుతారు ఏంటండి మీ అమ్మాయి అలా చేస్తుంది ఎందుకు?
హ్మ్. ఇలా చేశాను. మీ మమ్మీ వాళ్ళకి ఎందుకు బ్యాడ్ అవ్వాలి?
బ్యాడ్ అవ్వడం కాదు, నాకెందుకు బయట చేసుకోవచ్చు అలా ఏమైనా చేయాలంటే.
హ్మ్. హ్మ్.
షోలో నన్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నాకు ఆ ట్రాక్ వద్దు అనేది నాకు క్లారిటీ ఉంది, నాకు వద్దు, I'm clear.
హ్మ్. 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 హ్మ్.
నా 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 బౌండరీస్, నా సెల్ఫ్ బౌండరీస్ అవి, ఆ బౌండరీస్ అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. ఇదే టాపిక్ మీదకొస్తే యాక్చువల్లీ నిన్ను కళ్యాణ్ ట్రాక్ అనుకున్నారు యాక్చువల్ లోపల జరిగిన స్టార్టింగ్ ఆహ్, ఈ ట్రయాంగిల్ స్టోరీ, లవ్ స్టోరీలు ఏదైతే ఉందో ఆహ్, ఇది ఇందులోనే అంటే మీ ఇద్దరిలో కూడా ఆ వైబ్రేషన్స్ అవి జనాలకి వైబ్రేషన్స్, మీ లోపల వైబ్రేషన్లు అనట్లేదు నేను. జనాలకి వచ్చిన వైబ్రేషన్స్‌లోనే అంటే మీకు కూడా కొంచెం అలా అలా అనిపించిందేమో, ఒక ఈ వీళ్ళది కూడా ట్రాక్ నడుస్తుందేమో అని అనుకుంటే, కాకపోతే నీకు ఆ ట్రయాంగిల్ చూసి నువ్వు దూరం అయిపోయావు అని కొంతమందికి అర్థమైంది. అసలు ఏంటి ఆ లవ్ ట్రాక్ ఏంటి? అసలు ఇది ఏంటి?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అగ్ని పరీక్ష నుంచి కళ్యాణ్ నేను ఎప్పుడు ఆ యాంగిల్లో మేము చిన్నోడు, నన్ను పెద్దమ్మ, శూర్పణక్క ఇలా అనుకుంటూ తిరిగేవాడు, పెద్దక్క.
హ్మ్. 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 ఇప్పుడు మనోడి కన్నా అందరూ పెద్దోళ్ళే కదా అక్కడ.
అలా కాదు, మా ఇద్దరు బాండ్ ఫస్ట్ నుంచి సిబ్లింగ్ బాండ్ లానే ఉండేది, టామ్ అండ్ జెర్రీ లాగా ఉండేవాళ్ళం మేము.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
శూర్పణక్క అనేవాడు, పెద్దక్క అనేవాడు, పెద్దమ్మ అనేవాడు.
హ్మ్. హ్మ్.
మాకు అగ్ని పరీక్ష నుంచి ఆ బాండ్ ఉంది.
హ్మ్.
వాడు అక్క అని పిలువరా అంటే పిలువ పిలిచేవాడు కాదు, ఆఫ్ కెమెరా, ఆన్ కెమెరా కాదు.
హ్మ్.
ఏ పా నువ్వు శూర్పణక్కవే, నువ్వు అక్కవి కాదు శూర్పణక్కవి ఇలా వేసేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పిలవలేక కాదు, మేమిద్దరం టామ్ అండ్ జెర్రీస్, అక్క తమ్ముడు బాండే అది.
హ్మ్. హ్మ్.
వాడు అక్క అని పిలవట్లేదు, మాట్లాడితే లోపల కూడా బిగ్ బాస్ హౌస్లో కూడా పెద్దమ్మ ఇవే అంటున్నాడు.
హ్మ్.
ఆ గయ్యాలి రాక్షసి ఇలా అనేవాడు బాగా.
హ్మ్. హ్మ్.
నేను నువ్వు ఫస్ట్ అక్క అంటే వాడి క్లిప్ ఏదో అంటే నువ్వు అక్క అంటే నేను ఈ క్లిప్ ఇస్తా అంటే వాడు సరేలే నేను అక్క అనాలి కదా, నువ్వు సరే శూర్పణక్కవు కాదు అక్క అని అన్నాడు.
హ్మ్.
మా ఇద్దరు బాండ్ ఫస్ట్ నుంచి ఆఫ్ కెమెరా, అగ్ని పరీక్ష ఆఫ్ కెమెరా నుంచి బ్రదర్ సిస్టర్ లానే ఉన్నాం.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడు వచ్చి అసలు అలా మాట్లాడలేదు కూడా నాతో.
హ్మ్. హ్మ్.
నేను చిన్న పిల్లోడు అన్నట్లే చూసుకునేదాన్ని.
ఈ దివ్య వచ్చి ఎక్స్‌ప్లెయిన్ చేసింది కదా! ఒక ట్రాక్. అది నీకేం నీ ఎక్స్‌ప్రెషన్స్ కూడా మారిపోయా.
నాకు తెలుసు నాకు తెలుసు నేను నేను ఇది హ్యాపీగా ఫీల్ అయ్యా వెళ్తుందని నాకు తెలుసు.
ఆ! ఆ! ఏంటది నిజంగా కనెక్ట్ అవుతుందా? కనెక్ట్ అవుతున్నారా?
యాక్చువల్లీ చెప్పాలంటే నో, కళ్యాణ్ సైడ్ నుంచి Ritu was like friend అంతే.
రియల్ హ్మ్. ఆ! ఓకే. తనుజ? తనుజకి ట్రై చేస్తున్నాడా?
తనుజకి కూడా ఏం లేదు, ఏదో చిన్న సాఫ్ట్ కార్నర్ ఉండేది అంతే, ఇద్దరి తరపున ఉండేది ఓన్లీ.
ఓకే. ఓకే. ఈ డెమోను, రితు?
వాళ్ళిద్దరూ over the period of time connect అయ్యారు.
ఓకే.
డిష్ మానిటర్ ఉండేది, తను డిషెస్ వాష్ చేసుకోండి, తనకి హెల్ప్ చేసేవాడు.
హ్మ్. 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 అలాగా ఒక చుక్క వాటర్ తుల్లినట్టుంది.
అలా over the period of time connect అయ్యారు. అయ్యో నేనే, మీరు చూసారా ఫస్ట్ డేనే నేను కనుక్కున్నా ఏంటి మీరిద్దరు సిగ్గుపడుతున్నారు ఒకరినొకరు చూసుకొని అని చెప్పి.
<laughs> ఆ! ఎందో సిగ్గుపడుతున్నారు చూసుకొని. ఆ! అవునవును.
అలా అఫెక్షన్గా ఉంటారు ఫ్రెండ్సే నాకు. మరి ఇంకా దా నాకు తెలిసింది అయితే మంచి ఫ్రెండ్షిప్ ఉంది, కొంచెం అఫెక్షన్ ఉంది అంతే తెలుసు.
హ్మ్. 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 నీ దాని మీద ఒక ఇదే కళ్యాణ్ దాని మీద ఒక వీడియో లైక్ ఆహ్, ఆ ఒక్క ఎపిసోడ్ ఏదైతే ఈ బజర్ రౌండ్ ఎపిసోడ్‌లో ఉందో ఆ ఒక్క ఎపిసోడ్‌లో ఆహ్, నువ్వు మనోడు నీ దగ్గరికి ఎన్ని సార్లు రావాలని ఆహ్, ఓదార్ద్దామని నీ దగ్గరికొచ్చినా ఎప్పుడు నీ మీద చెయ్యేద్దామని ట్రై చేసినా లేకపోతే ఇచ్చేద్దామని నువ్వు ప్రతిసారి తోసేస్తున్నావనమాట. అలా తోసేయడం, ఇలా తోసేయడం, ఇలా పంపడం. ఆ ఒక్క ఎపిసోడ్‌లో ఈ ఈ అరే ఎన్ని సార్లురా తోసినా ఎందుకురా అలాగే ఎన్ని సార్లు ఎళ్తావు <laughs> అన్నట్టు ఇదయిందన్నమాట.
అమ్మో <chuckles>
అది ఎందుకు తోసావు? నీకేం అర్థమైంది అక్కడ? నీకు ఎందుకు తో హ్మ్.
నాకేం అర్థం కాలేదు.
హ్మ్.
నేను ఏడుస్తున్నా, వద్దురా బాబా ఆగండి మీ ఓదార్పు.
హ్మ్.
నేను కళ్యాణ్ అనే కాదు డెమోన్ వచ్చిన కింద కూర్చో, డోంట్ ఆగండి నా స్పేస్ నాకు ఇవ్వండి అన్నట్టే ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడేదో అలా వచ్చి అలా ఏం చేయలేదు, అలా అన్కంఫర్టబుల్ అయితే అలా ఏం చేయలేదు.
హ్మ్. ఓకే.
నేను నాకు నా జోన్లో ఉండే, నేను శ్రీజన్ కూడా దగ్గర రానివ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అబ్బాయిలనే కాదు అమ్మాయిని కూడా please please give me some time అన్నట్టు ఒక్కదాన్ని కూర్చొని ఏడ్చుకుందాము <chuckles> ఎందుకు ఓకే అని చెప్పి.
హ్మ్. హ్మ్. హౌస్‌లో నువ్వు చేసిన పెద్ద బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటి?
భరణి గారు నామినేషన్ అనుకుంటా,
దా ఇంకా?
అరవడం.
ఇంకేం చేయలే. ఓకే. అదే నేను అడిగానంతే.
<laughs> అమ్మ బాబోయ్, ఆహా అమ్మ బాబోయ్.
<laughs> ఓకే. లోపలికి వెళ్ళే ముందు ఆడియన్స్‌ని ఎంటర్‌టైన్ చేస్తా అని చెప్పావు.
ఏదా ఎంటర్‌టైన్‌మెంట్? ఏ విధంగా ఎంటర్‌టైన్ చేద్దాం అనుకున్నా?
మీకు కనిపించలేదు అంతే, నేను ఎంత అల్లరి చేశాను అసలు.
ఏది ఒకసారి ఇప్పుడు ఒక ఒక ఎంటర్‌టైన్ చేయి కొంచెం నార్మల్‌గా కాసేపు.
ఆ, అలా ఎలా చేస్తారు ఎంటర్టైన్మెంట్ అంటే?
<laughs>
లేదు, మేము చాలా ఫన్ చేసేవాళ్ళం, ఎన్ని గేమ్స్ ఆడేవాళ్ళము అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బిగ్ బాస్తో మా మా సీజన్ కంటెస్టెంట్స్ తిట్టించుకున్నంత ఎవరు తిట్టించుకోలేదు.
హ్మ్.
ఆప ఆడకండి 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 అని అల్లరి అల్లరి చేసేవాళ్ళం అసలు
హ్మ్. హ్మ్. అవును. అవును. నువ్వే కనిపించేదానివి అల్లరంటే ఫస్ట్.
కదా. ఇప్పుడు సైలెంట్ అయిపోయింటుంది అక్కడ.
కదా! అవును.
పంపించారా మరి రిటర్న్?
<laughs> వెళ్ళాలని ఉందా?
ఖచ్చితంగా వెళ్తా.
వెళ్తావా ఛాన్స్ వస్తే? ఇప్పుడు ఏం మార్చుకుంటావు ఒకవేళ లోపల నీకు ఛాన్స్ వస్తే?
నేను ఆల్రెడీ అక్కడ మార్చుకున్నా, ఇప్పుడు కొత్తగా మార్చుకునేది ఏంటి లేదు.
హ్మ్.
అరవకూడదు, పాయింట్ పెట్టాలి.
హ్మ్. హ్మ్.
నేను సెకండ్ వీక్కి ఆ చేంజ్ చూపించాను. థర్డ్ వీక్లో అసలు నేను ఒక్కసారి అరిచింది కూడా లేదు.
హ్మ్. హ్మ్.
I was clear, enjoy చేద్దాం, ఫన్ చేద్దాం అని ఇమాన్యుయల్తో తిరిగేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫేస్ ప్యాక్లు వేసేదాన్ని అందరికీ, సుమనన్నకేసా, ఇమాన్యుయల్కేసా,
హ్మ్. హ్మ్. ఆ ఫేస్ మాస్క్‌లన్నీ ఒక్కొక్కసారి ఉంటాయి. నువ్వు నీ నీ ప్రతాపమేనా?
అన్ని నావే, అన్ని నావే.
ఆ! నువ్వు వేసుకుంటుంటావా నార్మల్‌గా ఎక్కువ?
నేనా వేసుకుంటా వీక్లీ వన్స్ అలా ఎప్పుడో వేసుకునేదాన్ని.
ఆ! ఆళ్ళకేంటి రోజు పని వేసేదానివి పాపం.
రోజు కాదు, ఏమైంది ఒక రోజు నేను రిత్తు వేసుకున్నాము వీకెండ్ ఎపిసోడ్ అప్పుడు.
<chuckles>
సుమనన్న నేను ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత నాన్న తెల్లగా ఎవరా అని అన్నారు.
అది మర్చిపోయినా డైలాగ్ ఉంటది. వచ్చి నువ్వు వచ్చి <laughs> వచ్చి ఫేస్ మాస్క్ నడుచుకొని ఇలా వస్తే ఆ! బాగున్నదా? ఆ! బాగుంది. మళ్ళీ నెక్స్ట్ వీక్ వేస్తానులే అంటే ఉండాలి కదా అంటే అయ్యో అలాగ అనుకోకండి అని.
అది అక్కడికి కట్ అయిపోయింది. ఓ నన్ను అన్నారా నేను అన్నానా?
అయ్యో అలాగ అను ఆ!
వెంటనే లేదు నాన్న నువ్వెక్కడికి వెళ్తావు, నువ్వు ఎక్కడికి వెళ్ళవు, నువ్వు చూస్తూ ఉండు, నువ్వు లాస్ట్ వరకు ఉంటావు అని అన్నారు సుమన్ అన్న అన్నారు.
హ్మ్. భలే కానీ భలే అర్థం చేసుకో ఓహ్!
ఎడిటింగ్లో కట్ అయిపోయింది అది.
నన్నన్నారా? ఓకే.
అంటే నాకు అలా అర్థమైంది, అంటే ఓ నామినేషన్, ఓ నన్ను అన్నారా అని నేను అనుకున్నా.
<laughs>
కానీ no no he's a sweetheart అసలు.
కానీ చాలా సింపుల్‌గా తీసుకున్నావులే. ఓ నన్నన్నారా అనుకోని చాలా సింపుల్‌గా.
లేదు లేదు, ఎందుకంటే నాకు తర్వాత కాన్వర్జేషన్ ఉండే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ నన్ను అన్నారా అంటే పిలిచి మరి లేదు నాన్న నువ్వెక్కడికి వెళ్తావు చూస్తూ ఉండు, నువ్వు గెలుస్తావు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వీట్ హార్ట్ అసలు.
ఓకే. నాకు సార్ పాపం నీకు హగ్గిద్దాం అనుకున్నారు. ఎందుకు ఇవ్వలేదు? <laughs> స్టా స్టార్టింగ్ పాపం ఎలా వస్తే నువ్వు ఎలా వెళ్ళిపోతావు అనమాట.
ఎప్పుడు
ఒకటి ఉంది.
అవును
ఆ!
ఇప్పుడు
దానికోసం కూడా నడిచింది.
వామ్మో, నాకు సార్ హగ్గు ఎవరన్నా కాదంటారా?
ఆ! చూసారా? చూసారా సార్ డబుల్ యాక్షన్.
Nag sir is Nag sir.
ఆ! మరి ఎందుకు నాకు సార్ వెళ్ళిపోయేటప్పుడు రెస్పెక్ట్ ఇవ్వకుండా కాళ్ళ మీద కాలేసుకుని ఇదే సిట్టింగ్‌లో ఉన్నావు, రెస్పెక్ట్ ఇవ్వలేదు?
Shah, అది అందరూ కూర్చుంటారు మాకు డ్రెస్.
అందరూ ఎవరు కూర్చోలే. మొత్తం లైక్ సెలబ్రిటీస్ అందరూ నిల్చున్నారు. నువ్వు చెప్పిన కామనర్స్ సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ అందరూ నిల్చున్నారు. మీ కామనర్స్ కాళ్ళ మీద కాలేసుకొని ఇలా సోఫా చాపడి.
మీరు ఒక్కసారి ఫస్ట్ ఎపిసోడ్ కాకుండా తర్వాత వీకెండ్ మీ మీకు ఒకటి తెలుసా, నేను వచ్చిన తర్వాత నా బజ్ ఎపిసోడ్ అయిపోయినాక వెళ్ళి ప్రతి వీకెండ్ ఎపిసోడ్ చూసా, అందరూ పెట్టుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
నిన్న నా నా ఎలిమినేషన్ ఎపిసోడ్లో ఫ్లోరా గారు పెట్టుకున్నారు, తనుజక పెట్టుకుంది, రిత్తు పెట్టుకుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మాకు అన్ని అవర్ షూటింగ్ జరుగుతుంది, నేను కొంచెం సేపు ఇలా కూర్చుంటా, కొంచెం సేపు ఇలా కూర్చుంటా. డ్రెస్ అన్కంఫర్టబుల్ వల్ల మేము అలా కూర్చుంటాం, కానీ సార్ అంటే ఏదో రెస్పెక్ట్ లేక.
హ్మ్. అంటే వెళ్ళిపోతున్నప్పుడు కూడా ఎందుకు చెప్పలేదు? లే- లేచి సార్ బాయ్ సార్ అని చెప్తారు కదా నార్మల్గా.
నేను వెళ్ళేలో లేసేలోపు కట్ అయిపోయి ఉంటుంది అది.
ఆ!
ఆ- ఆ మరీ ఇంత చేయకూడదు, నేను ఎందుకు లేను అసలు.
ఆ!
సార్ నన్ను ఇంత ఆట పట్టిస్తారు తెలుసా అసలు.
ఆ! ఆ!
మా ఎపిసోడ్ ఎన్ని అవర్స్ జరుగుతుంది అసలు.
అవును. అవును.
నిన్న కూడా స్టేజ్ మీద అసలు అది టెలికాస్ట్ ఏంటంటే ఎంత బాగుండో.
ఏ?
వెళ్ళిపోతావని ఎక్స్పెక్ట్ చేసావా అంటే లేదు సార్ అంటే నేను కూడా చేయలేను అన్నారు. నువ్వు ఉంటావు అనుకున్నా, ఒక ఎయిట్ నైన్ వీక్స్ ఈజీగా ఉంటావు అనుకున్నాను అన్నారు.
అయ్యో! హ్మ్.
అది పోయింది ఎడిటింగ్లో.
అవును. అది పర్సనల్ టాక్ కదా!
అది ఎక్కడ పర్సనల్ టాక్ స్టేజ్ మీద జరిగింది.
<laughs>